ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా సొంత ఊరికి మా ఇంటికైతే వచ్చేసామండి. ఫస్ట్ నుంచి నా ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్లకైతే మా ఇల్లు వాకిళ్ళు ఎలా ఉంటాయో తెలుసు. కొత్తగా జాయిన్ అయిన సబ్స్క్రైబర్లు అయితే ఇప్పుడు చూడండి, మేమున్న పరిస్థితి ఇదండి. అయితే మొన్న రీసెంట్గా ఐఫోన్ కొన్నప్పుడు మీకు శారీస్లో బాగా డబ్బులు మిగిలాయి, ఐఫోన్ కూడా కొనేశారని చెప్పి అన్నారు. కానీ ఈఎంఐలో కొన్నామండి ఐఫోను. డబ్బులు ఉండి ఒక్కసారిగా కట్టి అయితే తీసుకోలేదు. అది కూడా మీకోసమే, టైలరింగ్ క్లాసెస్ చేద్దాము, అలాగే శారీ బిజినెస్కి కూడా చీరలు అనేవి నీట్గా చాలా క్లియర్గా కనబడతాయి అన్న ఉద్దేశంతో నా దగ్గర డబ్బులు లేకపోయినా సరే ఈఎంఐ పెట్టి ఐఫోన్ కొన్నానండి. అంతేకాని డబ్బులు ఎక్కువై మాత్రం కొనలేదు. ఇదిగోండి, సొంత ఊర్లో మాకుంది ఈ ఒక్క ఇల్లేనండి. దీని పక్కన కొంచెం ప్లేస్ అయితే ఉంటుంది. అది కూడా ముగ్గురు అనేది పంచుకోవాలి, మా ఒక్కరికే కాదు. మేము ముగ్గురు, మా ఆయన వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు, ముగ్గురికి మూడు భాగాలండి. ఇదిగోండి మా అమ్మమ్మ, మా ఆయన వాళ్ళ అమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ ఒకలే అనమాట. నేను మేనమామని పెళ్లి చేసుకున్నాను. చాలామందికి తెలుసు, అంటే ఇంతకు ముందున్న సబ్స్క్రైబర్లకి అందరికీ తెలుసు. కొత్తగా ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారని చెప్తున్నాను. నాకు చిన్న వయసులోనే అమ్మ నాన్న చనిపోయారు. వీళ్ళే దగ్గరకు తీసి పెంచారండి. ఇదిగోండి ఈయన గారికి ఇచ్చి పెళ్లి చేశారనమాట. మా చిన్న మామయ్యని చేసుకున్నాను. ఇంకా నాకంటే మాకంటే పెద్దవాళ్ళు ఇంకిద్దరు ఉన్నారనమాట. ఇదండి మా ఇల్లు, మా వాతావరణం ఇలా ఉంటుంది. అమ్మమ్మ ఈ వయసులో కూడా ఇలా యాక్టివ్గా పనిచేసుకుంటుందంటే మనమైతే చేయగలమా చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఒక పని రెండు పనులు చేసి మళ్ళీ కాసేపు కూర్చొని మళ్ళీ లేచి అలా పనులు అనేవి చేసుకుంటా ఉంటాను. మా అమ్మమ్మ అలా కాదండి, డే మొత్తం చేసినా కూడా అలసిపోదు, యాక్టివ్గా ఉంటుంది అనమాట. పల్లెటూరు వాతావరణం వేరు కదండి, పూలు వస్తాయి, కూరగాయలు ఏవైనా వస్తూ ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది అనమాట చూడటానికి కూడా. నాకు కూడా అంతే, ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, వెళ్ళేటప్పుడు కొంచెం బాధగా అనిపించిద్ది. ఇక్కడ ఏం చెబుతున్నాడంటే మా అమ్మ చేత అన్ని పనులు చేపించిద్ది, ఏం ఒక్క పని కూడా చేయదు అని చెప్పి మీకు చెప్తా ఉన్నాడు. ఇంకా మొత్తం డిస్టర్బెన్స్ ఉందండి, మెయిన్ రోడ్డుకు ఉంటుంది కదా ఇల్లు, అందుకని నేను వాయిస్ ఓవర్ చెప్తున్నాను. ఈయనైతే ఇక్కడ అదే చెప్తున్నాడు, ఏం పని చేయదు మా అమ్మ చేత పనులు చేపిస్తుంది అని. ఇంకా మా అమ్మమ్మ అయితే పనులన్నీ ముగించుకొని ఇంక ఫైనల్లీ నీళ్ళు కూడా కాగబెడుతుంది అనమాట. అందరం తలస్నానాలు చేయాలి కదా, ఇంకా గుళ్ళకు వెళ్ళాలి, చాలా చాలా ఉన్నాయండి పనులైతే. అంటే మొక్కులు ఎలా తీర్చుకుంటాం ఏంది అనేది ముందు ముందు వీడియోల్లో ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఈరోజు తిరునాళ్ళు చేస్తారు, రేపు పొంగళ్ళు పెడతారండి. ఇవన్నీ ఎలా చేస్తారో ముందు ముందు వీడియోల్లో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్.